ఎన్ని పాటలు, ఇన్ని మాటలు, గింత తెలివి యాడ నేర్చుకున్నాను?
దేవుడు ఇచ్చిండు.
మరి మాకు గింతనని ఇయ్యలేడుగా దేవుడు.
మీరు మొక్కలేరేమో దేవునికి.
ఓయమ్మ, మేము మొక్కుతాం రోజు.
మో రోజు మొక్కితే మరి ఎందుకు ఇయ్యడు?
నువ్వు రోజు మొక్కినవా? ఇప్పుడు మొక్కుతున్నావా? చిన్నప్పటి నుంచి మొక్కినవా?
చిన్నప్పటి నుంచి మొక్కినా రోజు.
రోజు అమ్మా, రోజు మొక్కితే ఇంత తెలివి వచ్చింది.
తెస్తానన్న తెల్ల జీర తేకపోతివిరా డబ్బులాడు బోలాటు కాడ, డబ్బులాడు బోలాటు కాడ, లంజమ్మని కళ్ళు మొక్కేదా నేను గంజి లేదే నన్ను పేదవన్నీ, గంజి లేదే నన్ను పేదవన్నీ. తెస్తానన్న గెంటిలు తేకపోతివిరా డబ్బులోడు బోలోటు కాడ, డబ్బులోడు బోలోటు కాడ, లంజమ్మని కళ్ళు మొక్కేదా గాని గంజి లేదే నన్ను పేదవన్నీ, గంజి లేదే నన్ను పేదవన్నీ. తెస్తానన్న గెంటిలు తేకపోతివిరా డబ్బులోడు బోలోటు కాడ, డబ్బులోడు బోలోటు కాడ, లంజమ్మని కళ్ళు మొక్కేదా నేను గంజి లేదే నేను పేదవన్నీ, గంజి లేదే నేను పేదవన్నీ. తెస్తానన్న నల్ల నల్లజీర తేకపోతివిరా డబ్బులోడు బోలోటు కాడ, డబ్బులోడు బోలోటు కాడ, లంజమ్మని కళ్ళు మొక్కేదా నేను గంజి లేదే నేను పేదవన్నీ, గంజి లేదే నేను పేదవన్నీ. ఇంకేం చేస్తాడా?
<laughs> ఏం చేయలేదు.
తెస్తానన్న తెల్ల జీర తెస్తివార చందూరయ్య, తెస్తివార చందూరయ్య, వస్తివార చందూరయ్య, ఓరి ఓరి చందూరయ్య ఇడిగొల్ల చందూరయ్య, తెస్తానన్న దిట్ట తెస్తానన్న తెల్ల జీర తెస్తివార చందూరయ్య, తెస్తివార చందూరయ్య, వస్తివార చందూరయ్య, తెస్తివార చందూరయ్య, వస్తివార చందూరయ్య, తెస్తానన్న తెల్ల జీర రాకాపాయ చందూరయ్య, తేకాపాయ చందూరయ్య, రాకాపాయ చందూరయ్య, తేకాపాయ చందూరయ్య, రాకాపాయ చందూరయ్య, ఓరి ఓరి చందూరయ్య విడిగొల్ల చందూరయ్య, ఓరి ఓరి చందూరయ్య విడిగొల్ల చందూరయ్య, తెస్తానన్న గెంటిల దోడు తెస్తివార చందూరయ్య, తెస్తివార చందూరయ్య, వస్తివార చందూరయ్య, తెస్తివార చందూరయ్య, వస్తివార చందూరయ్య, తెస్తివార చందూరయ్య, వస్తివార రయ్య, తెస్తానన్న గంటిల దోడు తేకాపాయ చందూరయ్య, తేకాపాయ చందూరయ్య, రాకాపాయ చందూరయ్య, తేకాపాయ చందూరయ్య, రాకాపాయ రయ్య, తేకాపాయ చందూరయ్య, రాకాపాయ చందూరయ్య, తేకాపాయ చందూరయ్య, రాకాపాయ చందు.
వార సింధూరయ్య వస్తే వార సింధూరయ్య, పాయ సింధూరయ్య రాక పాయ సింధూరయ్య, వార సింధూరయ్య విడిగొల్ల సింధూరయ్య, తెస్తావార సింధూరయ్య వస్తే వార సింధూరయ్య, వార సింధూరయ్య వస్తే వార సింధూరయ్య, రాక పాయ సింధూరయ్య, ఏ సింధూరయ్య రాక పాయ సింధూరయ్య దేక పాయ సింధూరయ్య రాక పాయ సింధూరయ్య.
అయిపోయా. ఆమె అన్నిటి కాసి పెట్టుకుంటే వాడు రాడు తేడు, వేస్ట్ పని.
వేస్ట్ పని, ఏమని పని ఆడు చేసుకుందే గొప్పతనం అంతే.
అంతే కదా మరి.
ఎవరి మీద ఆశలు పెట్టుకోవద్దు,
వాడు వస్తాడు వీడు వస్తాడు వాడు తెస్తాడు వీడు తెస్తాడు అంటే ఎవడు తెస్తాడు?
ఏమని లేదు, మన పని మనమే చేసుకోవాలి. నీలాగా
ఆశపడితే కాదు అర్థం అంటే ముట్టాయితే కామంటే కొడుకు అంటారు.
ఎక్కడ మోటు సామెతలు మొత్తానికి వదిలి పడేస్తున్నావు.
మరి ఎవరు తెస్తాడు చెప్పు?
ఆ
అంతే, ఎవడు తేడు. మనది మనం తెచ్చుకోవాలి, మనది మనం చూసుకోవాలి.
నీలాగా ఎంత సొంతంగా కష్టపడి సంపాదించు.
జల్ జల్ మెట్టెలదానా జారుడు జిగేదానా, జల్ జల్ మెట్టెలదానా జారుడు జిగేదానా, నింబులు చీర మీద నిందెలు వాయనే బాల, నింబులు చీర మీద నిందేలాయనే బాల. వాడెవ్వడంటివే నీలా ఈడెవ్వడంటివే నీలా, వాడెవ్వడంటివే నీలా ఈడెవ్వడంటివే నీలా, దొంగల జేరి కల్లా దొరను నేనే నీలా, దొంగల జేరి కల్లా దొరను నేనే నీలా. సిగబిల్ల పెట్టుకొని సినిమా చూడవతే, సిగబిల్ల పెట్టుకొని సినిమా చూడవతే, సినిమా దొరాలంతా నిన్నే చూసిరి నీలా, సినిమా దొరాలంతా నిన్నే చూసిరి నీలా. అట్లట్ల పోయేదానా వద్దల రైకేదానా, అట్లట్ల పోయేదానా వద్దల రైకేదానా, వద్దల రైకే మీద బుద్ధులాయనే నీలా, వద్దల రైకే మీద బుద్ధులాయనే నీలా. నీ మొగాడింటే భయమా మొడ్డల దొంగతనమా, నీ మొగాడింటే భయమా మొడ్డల దొంగతనమా, దొంగల జేరి కల్లా దూరను నేనే నీల, పొందుగా పోలీసొల్లా సంగతి కన్నే నీల.
ఎంత మోటుగంటే అంత మోటుగా వాడేస్తావు పాటలు.
అంతే మరి, ఎవరికి తెలియంది ఏముంది ప.
ఆ. అమ్మ
ఓటల్లా తిను మంటి నిన్ను మోటారెక్కుమంటి, కలవాతి నిన్ను సినిమా చూడు మంటి, కలవాతి నిన్ను సినిమా చూడు మంటి. మూలాకున్న తుంటే నీ మగాడొస్తేదంతా, కలవాతి నిన్నుంచుకున్నానంట, కలవాతి నిన్నుంచుకున్నానంట. హోటల్ రాది నువ్వు మంటి నిన్ను మోటారెక్కుమంటి, కలవాతి నిన్ను సినిమా చూడు మంటి, కలవాతి నిన్ను సినిమా చూడు మంటి. మూడు రల్లా ముక్కు పుల్లా నన్ను ముద్దుతో పంపింటి, కలవాతి నీ వల్లానంటే పోరి, కలవాతి నీ వల్లానంటే పోరి. ఐదు రల్లా ముక్కు పుల్లా నన్ను వరతితో పంపింటి, కలవాతి నీ వల్లానంటే పోరి, కలవాతి నీ వల్లానంటే పోరి. కోటల్లాది నువ్వు మంటి నిన్ను మోటారెక్కుమంటి, కలవాతి నిన్ను సినిమా చూడు మంటి, కలవాతి నిన్ను సినిమా చూడు మంటి. మూలాకున్న తుంటే నీ మగాడొస్తేదంతా, కలవాతి నిన్నుంచుకున్నానంట, కలవాతి నిన్నుంచుకున్నానంట. అంతే కదా,
అమ్మా అలిపిరి నాకు అలిపిరి వచ్చింది, నీకు మాత్రం రావట్లే.
నాకేమి రాదు.
ఎన్ని పాటలు అబ్బా అబ్బా, అసలు ఆ కడుపులో ఎన్ని ఉన్నాయి అంట పాటలు.
కొత్త చీర కట్టుకొని పందిట్లా నేనుంటే నన్ను చూసి నీ కాళ్ళు ఎట్లాడే రాజా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని పొలసన్న మామ ఒంటిదాన్ని అయిపోదునా. నల్లచీర కట్టుకొని నాడింట్లో నేనుంటే నన్ను చూసి నీ కాళ్ళు ఎట్లాడే రాజా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒలసంద మామ ఒంటిదాన్ని అయిపోదునా. అద్దాము దానింట్ల దువ్వేన దానింట్ల రేడియ దానింట్ల రేపు మాపు దానిట్ల ఎప్పటికి దానిల్లు యామారడక్కో ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒలసంద మామ ఒంటిదాన్ని అయిపోదునా.
బాబా ఎన్ని మీ పాటలు, ఎన్ని పాటలు వచ్చేసినాయి తెలుసా యూట్యూబ్ లో ఇవన్నీ ఇవన్నీ ఆ చాలా వచ్చినాయి పాటలు.
నాయా అమ్మా
మీరు పాడిన పాటలు చాలా వరకు వచ్చినాయి. అంటే పదాలు మార్చుకున్నారు, రాగాలు అయ్యి. ఇప్పుడు నువ్వు పాడిన పాట కూడా చాలా మస్తు హిట్టు పాట. ఉమ్
అంటే అప్పుడు అన్ని దానింట్లో పెడితే మళ్ళీ ఎట్లా అని ఎప్పటికి దానిలో ఏమారాడు ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒలసంద మామ ఒంటి దాన్ని అయిపోదునా.
ఉమ్ అవును.
ఇట్లా చీటి చీరది చీటి రైకది చించెడుతా వల యాడెదురాయే అవ్వో నీ కాళ్ళు మొక్త నేనుంచిన ముండా నీ లేకుండే అవ్వో నీ కాళ్ళు మొక్త.
ఒక్కదా
పచ్చ చీరది పచ్చ రైకది పలమురితో వల యాడెదురాయే అవ్వో నీ కాళ్ళు మొక్త నేనుంచిన ముండా నీ లేకుండే అవ్వో నీ కాళ్ళు మొక్త. తెల్ల చీరది తెల్ల రైకది టేకుల పలికడ యాడెదురాయే అవ్వో నీ కాళ్ళు మొక్త నేనుంచిన ముండా నీ లేకుండే అవ్వో నీ కాళ్ళు మొక్త. చీటి చీరది చీటి రైకది చించెడితో వల యాడెదురాయే అవ్వో నీ కాళ్ళు మొక్త నేనుంచిన ముండా నీ లేకుండే అవ్వో నీ కాళ్ళు మొక్త.
వామ్మో, మీ పాటలు గిన్ని పాటలు ఏడ నేర్చుకున్నావు? ఎప్పో
కడపలా
ఎట్లా నేర్చుకున్నావు? దాచుకున్నావు, కడుపులో దాచుకున్నావు. ఏడ నేర్చుకున్నావు ఎన్ని?
నోటిగుంట వాడినా చెవుల గుంట తిన్నా నోటి గుంట వచ్చినాయి పాడుతున్నా
షోలో వింటున్నా, నోటి గింట వచ్చినాయి పాడుతున్నావు అంతే.
పాడుతున్నా పాడుతున్నా కడుపులో పెట్టుకున్నా.
కడుపులో దాచుకున్నావు. మరి గిన్ని పాటలు కడుపులోనే దాచుకుంటే మరి అన్నట్టు తినేది?
దేవునికి చూసిన ఎప్పుడు నా పాటలన్నీ బయటకు తోలాలి దేవుడా, ఎప్పుడు తోలిస్తావు దేవుడా అన్న. ఇప్పుడు తోలిచ్చిండు.
ఎంత మరి ఎట్లా అనిపిస్తుంది నీకు?
నాకు మంచిగా సంతోషం అనిపిస్తుంది.
సంతోషం.
ఎవ్వరు లేకున్నా సరే ఇప్పుడు నాకు అందరు ఉన్నారు అనిపిస్తుంది.
ఎందుకు?
మీరు అందరు ఉన్నందుకు.
అంతే.
ఈ పాట నలుగురికి ఎరకవుతుంది, నలుగురు చూసి అమ్మో గలక్ష్మమ్మ అంటారు, అంతే చాలు నాకు, అంతే
బా అంతే. లచ్చమ్మ ఎంత పాటలు పాడింది, ఎంత మాటలు మాట్లాడింది, ఎన్ని ముచ్చట్లు చెప్పింది.
అంతే. ఆవల వద్ది మాను ఇవల వద్ది మాను నడుమా పిల్ల బాట బిరబిర నడివే భీమి నడుమా పిల్ల బాట బిరబిర నడివే భీమి. ఇది ఆవల వద్ది మాను ఇవల వద్ది మాను నడుమా పిల్ల బాట బిరబిర నడివే భీమి నడుమా పిల్ల బాట బిరబిర నడివే భీమి. రావే రావే చంద్రావతి మన చంద్రశేఖరు నెత్తుకొని నల్ల నల్ల గట్ల పైన నేను నడవలేను ప్రాణనాద అందమైన వద్దల చీర నీకు కొందామని బేరం పెడితే రావే రావే చంద్రావతి మన చంద్రశేఖరు నెత్తుకొని నల్ల నల్ల గట్ల పైన నేను నడవలేను ప్రాణనాద అందమైన రైకెల తోడు నేను కొందామని బేరం పెడితే రావే రావే చంద్రావతి మన చంద్రశేఖరు నెత్తుకొని నల్ల నల్ల గట్ల పైన నేను నడవలేను ప్రాణనాద అందమైన కమ్మల దొడు నేను కొందామని బేరం పెడితే రావే రావే చంద్రావతి మన చంద్రశేఖరు నెత్తుకొని ఐదురు పైదురు నా పనమంత సలగాయ దొర ఐదురు పైదురు నా పనమంత సలగాయ దొర ఐదురు పైదురు నా పనమంత సలగాయ దొర కాలు తీసిన కాలు మీదేస్తే కాడి మేకేసినట్ట దొర ఐదురు పైదురు నా పనమంత సలగాయ దొర రెట్ట తీసిన రెట్ట మీదేస్తే రొట్టె కొట్టినట్ట దొర ఐదురు పైదురు నా పనమంత సలగాయ దొర ఐదురు పైదురు నా పనమంత సల్లగాయ దొర ఐదురు పైదురు నా పనమంత సల్లగాయ దొర.
బాబా నీకు దండం తల్లిగా. అమ్మ ఈ పాటలు వినలేం, వినలేం.
ఏం లేవా?